హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అయితే నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఉల్లిగడ్డ పకోడీ కోసం అని చెప్పేసి ఉల్లిగడ్డలు అయితే నాలుగు తీసుకున్నానండి. ఇంకా వాటి మీద పీలంతా కూడా నీట్గా తీసేసుకుంటున్నాను. ఒక సైడ్ వచ్చేసి ఇంకా శనగపిండి కూడా సరుకులు తెచ్చినప్పుడే తెప్పించానండి. అర కేజీ అయితే తెప్పించాను, మళ్ళీ ఎక్కువ ఎందుకులే అని చెప్పి. ఇంకా ఇదైతే మేము ఎప్పుడు తెచ్చుకునే దగ్గరే తెప్పిస్తానండి, లేదంటే క్వాలిటీ అసలు బాగోదు. కొన్ని ఒకసారి ఏమైందంటే బయట వేరే షాప్లో తెప్పించానండి శనగపిండి, అసలు ఒట్టి బియ్యపిండి అనమాట. నాకు తెలిసి ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ బియ్యపిండిలో శనగపిండి ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కలిపారనమాట. అసలు ఏదన్నా వేసుకోవాలంటే అసలు తినాలని ఇంట్రెస్టే అనిపించలే. ఒట్టి బియ్య పిండి తింటే మనకి ఎలా ఉంటుంది అలా ఉందన్నమాట. నాకైతే శనగపిండికి సంబంధించి ఏ ఐటమ్స్ అయినా ఇష్టమే అండి. అంటే స్వీట్స్ కాదు, మనం మామూలుగా చక్రాలు అలాగే పకోడీ అవి అయితే ఇష్టము. ఇంకా బజ్జీలు అన్నా కూడా చాలా ఇష్టం అండి. ఇంకా అంతకుమించి ఇంకా వేరే ఏం తినబుద్ధి కాదు. ఇంకా పకోడీకి అయితే వేసుకున్నాను. ఇంకా ఏంటంటే మామూలుగా ఇంకా రెగ్యులర్గా చేసేదే కాబట్టి నేను అంత చూపించట్లేదు. అందులో ఏంటంటే నాకు ఈ పకోడీలో కరివేపాకు, కొత్తిమీర అవన్నీ వేయకుండా కొంచెం కొ కొంచెం కారము, కొంచెం పసుపు, ఇంకా కొంచెం వచ్చేసి నేను ధనియా పౌడర్ ఉంటుంది కదా అదైతే యాడ్ చేస్తానండి. ఇంకా మిగిలిన పిండిని ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఈ ఫ్రిడ్జ్ కూడా ఒక రోజు సర్దాలండి. అసలు చూసారు కదా, ఫ్రిడ్జ్ నిండా కవర్లే అనమాట. ఇంకా ఆ తర్వాత ఏమైందంటే ఇంక ఈ పని చేసి అయిపోయింది. ఇంకొక సైడ్ వచ్చేసి ఇంకా మా హస్బెండ్ వస్తే తినొచ్చులే ఇద్దరం కలిసి అని చెప్పేసి ఆడ పెట్టేశాను.
అమ్మా ఎంత ఎంత
జేబు గీబు బాగున్నాయిరా అమ్మా. నూట ముప్పై అయితే నూట ఇరవై చేసి ఇచ్చిన. అదిగో ఆమె కూడా ఇప్పుడు నాకు ఆ డజన్లు డజన్లు తీసుకుంటుంటుంది.
ఏ అలా చూపి కింద వందకి ఇవా?
వందకు రావమ్మా, వందకైతే చిన్న లంగాలు అవి నా కాళ్ళు ఒక్కటే ఉంది తెల్ల లంగా. ఇవి అయితే నూట ఇరవై. బజార్లో కూడా అంతే. ఈ పక్క మొత్తానికి ఇస్తున్నా. ఏరా
ఆ కింద నైట్ చూపి.
ఒకటి చూస్తావా సైజు? ఇగో ఈ ఈ చిన్నవి, ఇది చిన్నదంటే వంద. ఇది ఇది చూసుకో. అయినా నీకు బంధాలు పడతాయి, మా చిన్న లంగాలు బాగుండవు. ఏంటికి ఊరక తీసుకో, బాగుంటాయి. మళ్ళీ పేరు పెట్టేదాన్ని కూడా ఆమెను అడుగు. రాలా బయటికి, ఎప్పుడు బయట కూర్చుంటుందమ్మా.
ఏదైనా బయటికి రాలేదురా.
ఇంకా రాలే, కావాలంటే పిలిచి అడుగు.
మయంగా
నూట ఇరవై ఎప్పుడు తెచ్చు ఉండయా?
ఉన్నాయి లంగాలకి
సరే నీ ఇష్టం, నువ్వు ఉంటే వద్దులే.
జాకెట్లు ఉన్నాయా?
మీటర్ ముక్కలు ఉండయి మా, ఇటాటి ముక్కలు డిజైన్ ముక్కలు.
ఏ ఎంత చూద్దాం.
ఏమైంది ఊరక
సాదాలు లేవు.
సాదాలు ఉండయి.
ఏదమ్మా ఇరవై.
ఏ ఒకటి తీసుకో దిగు.
ఇందో.
మీటర్ ముక్కలు అసలు గుడ్డ ఎంత మందం ఉంటుందో చూసుకో. అవి ఉన్నాయి. అవి డిజైన్ ముక్కలు ఏమన్నా వాడతావమ్మా? ఇగో ఇట్టాటి ఇదే ఇట్టా. ఏమో ఎనభై పాయింట్లు, ఎనభై వద్దులే, నీకు మీటరే కావాలి.
ఎంత ఇది?
వంద రూపాయలమ్మ ముక్క.
ఇంకా నైటీలు వాళ్ళు వచ్చారండి. నైటీలు తీసుకుందాం అనుకుంటే వీళ్ళు మామూలుగా అన్నీ అమ్మేవాళ్ళు అనమాట, మిక్స్డ్ అనమాట. వీళ్ళు లంగాలు, జాకెట్లు, శారీస్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అమ్మేవాళ్ళు. ఇంకా నాకైతే అంత నచ్చలేదు నైటీలు అయితే, నేనైతే తీసుకోలేదు. ఇంకా మామూలుగా ఓ నైటీలు ఒక్కటే అమ్ముతారు చూడు, వాళ్ళు వస్తే వాళ్ళ దగ్గర బాగుంటాయి, ఇంక అందుకని చెప్పేసి ఇంక వద్దని చెప్పేశాను. ఇంకా మా అమ్మ వచ్చేసి ఒక జాకెట్ తీసుకుంది. ఆ పక్కన లంగాలు చూస్తుంది కదా, లోపల లంగాలు అవైతే తీసుకుందండి తను, రెండు తీసుకుంది. ఇంక నేనైతే ఏం తీసుకోలేదన్నమాట, నాకు నచ్చలేదు. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఇవేవో బాగున్నాయి అన్నట్టుగా చూపిమన్నాను, అవి అంత అనిపించలేదు నాకు కంటికి. ముందు మన కలర్లు అవన్నీ బాగా నచ్చితేనే కదా చూసి తీసుకోవాలనిపిస్తుంది. ఇంకా పర్ఫెక్ట్గా సైజు కూడా కుదరాలి కాబట్టి నాకు అంత అనిపించలేదు, అందుకోసమని నేను తీసుకోలేదన్నమాట. ఇంకా చూస్తుంటే బాగా పల్చగా ఉన్నాయి, మరీ పల్చగా అసలు ఉతికితే ఎలా ఉంటాయో తెలియదు. ఇంకా అందుకోసం అని చెప్పేసి అంత రిస్క్ ఏముందిలే అని చెప్పి నేను తీసుకోలేదు. ఇంకా ఒక సైడ్ వచ్చేసి నేను కోడిగుడ్లు అయితే ఉడకబెట్టుకుంటున్నానండి. వాటర్ పోసి పొయ్యి మీద పెట్టేశాను, చూసారు కదా. ఇంకా ఆ తర్వాత బియ్యం కూడా నానబెట్టుకోవాలి. నానబెట్టేసి ఇంకా పక్కన పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. ఇంక ఇక్కడ ఏంటంటే టమోటాలు చూస్తున్నాను. ఎక్కువ టమోటాలు వేయకుండా తక్కువ మసాలాలతోటి కూడా కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుంటానండి. ఎక్కువ మసాలా అనేది వేస్తే నాకు అసలు ఇష్టం ఉండదు మెయిన్. ఇంకా ఉదయం ఏమైందంటే మార్నింగ్ వచ్చేసి నేను చికెన్ తీసుకురమ్మని చెప్పానండి. చికెన్ తీసుకురమ్మని చెప్పేసి ఇంకా అప్పుడు తినాలనిపించింది. కానీ ఇంకా అప్పుడు తర్వాత ఏంటంటే ఇంక మా హస్బెండ్ మధ్యాహ్నం తీసుకొచ్చారు. నేను అంత అన్నం తినేసి అయిపోయిన తర్వాత తీసుకొచ్చేసరికి నాకు ఇంక ఇంట్రెస్ట్ లేదనమాట తినాలి అని. ఇంకా నాకెందుకు ఇంకా అది పక్కన పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ అడిగారనమాట, ఏంటి నువ్వు మామూలుగా తింటున్నావు, కర్రీ తీసు కర్రీ చేయలేదా అని చెప్పేసి అడిగితే, నాకేం తినాలనిపించలేదు బావా అని చెప్పేసి అన్నాను. అడిగావు కదా తినాలనిపిస్తుంది అని చెప్పేసి అన్నారు. ఎందుకు అడుగుతావు, ఎందుకు తినవు అని చెప్పేసి కొంచెం అక్కడ ఇంకా క్లాస్ పీకాను అనమాట. ఎందుకో తెలియదు కానీ తినాలని అనిపించినప్పుడు తినలేను అనమాట, ఆశ అనమాట ఎక్కువగా ఉంటుంది. ఇంకా నైటు ఇంక డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళారండి టీ తాగేసి. ఇంక అప్పుడు వస్తూ వస్తూ ఫోన్ చేశారనమాట, పాల కోసము, పాలు ఉన్నాయా లేదా అని చెప్పేసి అడిగాడు. అడిగితే నేనేం చెప్పానంటే ఇంక పాలు లేవు అని చెప్పేసి అన్నాను. ఇంక సరేలే ఇంకేమన్నా తినడానికి ఏమన్నా కావాలా అని చెప్పేసి అన్నారు. అడిగితే ఇంక నేనే ఏం వద్దన్నా ఫస్ట్. తర్వాత ఏమైందంటే చెప్పు తీసుకొస్తాను నీకేమన్నా తినాలనిపిస్తే అని చెప్పేసి అన్నారు. గట్ ఇంకంటే ఊరికి అడిగేసరికి ఇంక రెండు మూడు సార్లు అడిగారు. ఇంక అందుకని నేనేం చెప్పానంటే ఇంకా చాక్లెట్ కేకు అని చెప్పేసి అన్నాను. ముందే అడిగారు అనమాట, చాక్లెట్ కేక్ కావాలా ఎగ్ పప్పు కావాలా అని చెప్పేసి. ఇంకా ఆల్రెడీ మనం ఎగ్సే చేసుకుంటున్నాం, మళ్ళీ ఎగ్ పప్పు ఎందుకని చెప్పేసి వద్దులే చాక్లెట్ కేక్ తీసుకురా అని చెప్పేసి అన్నాను. చాక్లెట్ చాక్లెట్ కేక్ ఏంటంటే నా ఫేవరెట్ అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి చికెను పావు కిలో ఉడకబెట్టుకున్నానండి, మిగతాది నెక్స్ట్ డే చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత దానికి కావాల్సిన అల్లం పేస్ట్ అయితే పట్టేసుకున్నాను. అల్లము, కొబ్బరి, ఉల్లిపాయ, ఇంకా చిన్న ఉల్లిపాయ అండి. ఇంకా అంతకంటే ఏం వేయను, నాకు ఇష్టం కూడా ఉండదు. ఇంకా బా ఎగ్స్ కూడా బాయిల్ చేసుకున్నాను. రెండు టమోటాలు అయితే తీసుకున్నానండి, ఇంక ఎక్కువ కూడా తీసుకోలేదు. మళ్ళీ నైట్కి మిగిలిందంటే కర్రీ మార్నింగ్ తినలేము కదా, అది మెయిన్ రీజను. అందుకని ఎప్పటికప్పుడు చేసుకున్నామంటే మనకే మంచిది కదా అని చెప్పేసి నేను ఎక్కువగా అయితే పెట్టుకోను. ఇంకా కొంచెం పేస్ట్ మిగిలింది, అల్లం పేస్టు, ఇంకా అదైతే పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఏదైనా చేసుకున్నప్పుడు వేసుకోవచ్చులే అని చెప్పేసి. ఇంకా తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఫ్రిడ్జ్లో పెట్టాక ఇంకా కర్రీ అయితే వండడం స్టార్ట్ చేసేసాను. ఇంకా అది ఇంకా అల్లం పేస్ట్ వేసేసాను కర్రీలో కొంచెము, అలాగే కోడిగుడ్లలో కూడా కొంచెం వేసాను. ఇదేంటంటే ఫస్ట్ నేను ఉప్పేసి ఉడకబెట్టుకున్నాక ఈ నీళ్ళన్నీ ఇనికిపోయిన తర్వాతే చేస్తానండి కర్రీ అయితే. ఆ నీళ్ళతోటి చేయాలంటే అసలు బాగోదు కర్రీ, లేదంటే పారబోసుకోవాలన్నా పారబోసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒక సైడ్ అయితే ఈ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా ఇంకా అది కొంచెం ఇది కొంచెం వేసుకొని తిన్నాము. ఏందక్క నాలుగు గుడ్లు ఉడకపెడుతున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, ఎప్పుడు తిన్నా మేమిద్దరం అయితే రెండు గుడ్లే తింటాము. గుడ్లు కాడ కూడా ఏంది ఒకటి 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 తినటానికి తిన్నట్టు కూడా అనిపించదు అని చెప్పేసి ఎప్పుడు చేసినా సరే నాలుగే చేస్తాను. ఏ వీడియోలైనా చూడొచ్చు మీరు, నాలుగు ఖచ్చితంగా చేస్తాను. అదే నేను ఒక్కదాన్ని ఉంటే రెండు చేసుకుంటాను అనమాట. ఇదైతే సింపుల్గా చేసేసానండి కర్రీ అయితే, ఎక్కువగా హడావుడి లేకుండా చాలా సింపుల్గా చేసేసాను. కారం కూడా తగ్గించేసాను ఆల్మోస్ట్. నాకేందంటే చికెన్ కర్రీ నేను తినాలంటే కారం తక్కువగా ఉండాలి, లేదంటే అస్సలు తినబుద్ధి కాదు నాకైతే. అందుకోసం అని చెప్పేసి ముందే అన్నీ తగ్గట్టుగానే చేసేసుకుంటాను నేను. ఇంకో సైడ్ కర్రీ ఇదైతే రెడీ అయిపోని వచ్చిందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much.